పంచతంత్ర కథలు. ఈరోజు మనం కప్ప మరియు పాము కథని తెలుసుకుందామా? ఎపిసోడ్ నంబర్ 63. ఇక మనం కథలోకి వెళ్ళిపోతే, అనగనగా ఒక ఊరిలో ఒక ముసలి పాము రాజు ఉండేవాడు. అతని పేరు మల్లివిష. ఆ పాములు రాజైన మలివిష ఒకరోజు తన ఆహారం కోసం అటూ ఇటూ అటూ ఇటూ తెగ తిరిగేస్తూ ఉన్నాడు. తిరుగుతూ తిరుగుతూ ఉంటే తనకి ఎక్కడ చూసినా ఆహారం దొరకలేదు. ఇక తను ఆహారం దొరకకపోయేసరికి చక్కగా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక పెద్ద చెరువు దగ్గరికి వచ్చాడు. ఆ చెరువు దగ్గరికి రాగానే ఆ చెరువు అంతా చాలా కప్పలతో నిండి ఉంది. ఎంతో చక్కగా చెరువు నిండా నీరు మరియు ఆ నీటిలో కప్పలు ఎగురుతూ ఆడుతూ పాడుతూ ఉన్నాయి. ఆ పాముల రాజు వాటిని చూశాడు. అబ్బా, అన్ని కప్పలు ఒక్కసారిగా నాకు కనిపించాయే, ఓహో, ఈరోజు నా అదృష్టం ఏమిటో, పొద్దున్నే నేను ఎవరి మొహం చూశానో నాకు ఇన్ని కప్పలు కనపడ్డాయి. ఆహా, ఎంత చక్కని ఆహారం, తిన్నవాడికి తిన్నంత అని మనసులో అనుకున్నాడు. చక్కగా ఇక ఆ రోజు ఒక రోజుకు ఒక కప్పని తింటే ఇక నాకు తిరిగే ఉండదు కదా, చక్కగా రోజుకొకటి తింటూ ఉంటాను అని ఒక మంచి పథకం వేశాడు. ఆ పథకం ప్రకారం చెరువు గట్టులో జబ్బుతో బాధపడుతున్నట్టుగాడిలాగా మూలుగుతూ పడుకున్నాడు. అలా 2-3 రోజులు గడిచింది. అలాగ తను ఏమి తినకుండా ఆ కప్పల్ని చూసినా కూడా చూసి చూడనట్లు నటిస్తూ ఒక 2-3 రోజులు అక్కడే పడుకొని మూలుగుతూ మూలుగుతూ ఉన్నాడు. 2 రోజులుగా ఆ పాము ఇలా అక్కడే పడుకొని ఉండటం చూసిన కప్పలు వాళ్ళ రాజుకు చెప్పాయి, మన చెరువు దగ్గరికి ఒక శత్రువు వచ్చాడు, మనం జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నాయి. అతను ఏదైనా అపాయం చేస్తే మనకి చెప్పు అని పాముల రాజు గురించి అంత ఆరా తీస్తూ కప్పల రాజు ప్రజలకి ఆదేశించాడు. కాని వారు భయపడినట్లుగా ఆ పాముల రాజు కప్పలని ఏమీ చేయకుండా అలాగే పడుకొని ఉండిపోయాడు. మూలుగుతూ మూలుగుతూ పడుకున్న ఆ పాముల రాజు దగ్గరికి ఒకరోజు కప్పల రాజు వచ్చాడు. అతని పేరు జలాదుడు. ఆ పాముల రాజును చూస్తూ, ఏమైంది, ఎందుకు నువ్వు ఇంత మూలుగుతున్నావు అని అడిగాడు. ఆ మాటలు వినిన కూడా పాము ఎటువంటి జవాబు ఇవ్వకుండా అలాగే పడుకొని హ్మ్ హ్మ్ అంటూ మూలుగుతూ ఉంది. అప్పుడు ఆ కప్పల రాజు, నువ్వు తలుచుకుంటే ఒక్క కాటుతో ఎవరినైనా చంపగల బలవంతుడివి కదా, ఎందుకు మరి పస్తులుంటున్నావు? ఇన్ని కప్పలు ఇక్కడ ఉన్నా తినటానికి ఎందుకు నువ్వు ప్రయత్నించట్లేదు అని అడిగింది. ఏమైంది నీకు అని మరలా ఆ పాములు రాజుని అడుగుతూనే ఉంది.
ఆ పాముల రాజు అప్పుడు, అంతా నా కర్మ, నేనెప్పుడు ఎవరినీ ఏదీ అడ్డుకోలేదు. ఈనాటికి నాకు అలాంటి అవస్థ వచ్చి పడేలాగా ఉంది. మీలాంటి వాళ్ళు నాకు దయతలచి తినమని ఏదైనా పెడితే తప్ప నాకు ఇక దిక్కు లేదు. నేను రోజు పస్తులుండాల్సిందే. నాకు ఇక పస్తులే గతి అని మూలుగుతూ మరలా పాముల రాజు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఆ మాటలు విన్న కప్పరాజు, అయ్యయ్యో ఏమైంది మీకు అని కొంచెం జాలితో అడిగింది. నిన్న రాత్రి పొరపాటున నేను ఒక బ్రాహ్మణుడిని వాడి కొడుకుని కాటు వేశాను కాలు మీద. ఆ బ్రాహ్మణుడు వైద్యుల దగ్గరికి తీసుకువెళ్ళి ఆ కొడుకుని ఎలాగోలా బ్రతికించుకున్నాడు. అయినా కూడా బతికినా కూడా నన్ను వదిలేయకుండా శపించేశాడు అని ఆ పాముల రాజు చెప్పాడు. అవునా, కొడుకును బ్రతికించుకున్నా కూడా నిన్ను శపించాడా? ఏమని శపించాడు అని కప్పలరాజు పాముల రాజుని అడిగాడు. నీ ఆహారం ఏదైతే నువ్వు అనుకుంటావో కప్పలు అని, ఆ కప్పలను తల మీద రోజు నువ్వు మోస్తూ తిరగాలి. అలా నువ్వు తిరిగినప్పుడే నీకు ఆహారం దొరుకుతుంది, నువ్వు తిన్న ఆహారం నీకు వంటపడుతుంది అని శపించాడు. అందువలనే ఏమి చేయాలో అర్థం కాక నేను ఇక్కడికి వచ్చి పడ్డాను. నా మీద దయతలిచి ఎవరో ఒకరు నా తల మీద వచ్చి కూర్చుంటే నేను తనని నా తల మీద పెట్టుకుని రోజు మోస్తాను, నా భాగ్యాన్ని తీర్చుకుంటాను. నాకు అటువంటి అదృష్టం కల్పించేది ఎవరు? నాకింత తిండి దొరికేలా చూడండి అని ఆ కప్పల రాజును పాముల రాజు బ్రతిమలాడాడు. ఇక ఆ కప్పల రాజుకి కొంచెం డౌట్ వచ్చింది పాము మీద. అలాగే మౌనంగా ఉంది. ఆ అంతేలే, మీరు నేను శత్రువులము కదా, ఎవరు మాత్రం శత్రువు మాటని నమ్మి దగ్గరికి వస్తారు? నేను రోజు మిమ్మల్ని తినాలి అనుకుంటూ ఉంటాను కాబట్టి మీరు నాకు దూరంగా ఉండాలనే అనుకుంటారు. అందుకనే ఆ బ్రాహ్మణుడు ఈ కోరిక ఎటూ నెరవేరదు, ఈ పాము చచ్చిద్ది అనుకుని నాకు ఇట్లాంటి శాపాన్ని ఇచ్చాడు. నేను త్వరలోనే చచ్చిపోతాను అంటూ మరలా మూలుగుతూ కూర్చుంది. ఇక ఆ మాటలకి కప్పలరాజు పాము పడగ మీద కూర్చొని ఉండాలి అనుకోవటం అంటే ఎంత గొప్ప అదృష్టం. ముందుగానే తనని ఊరేగిస్తే ఎంత బాగుంటుంది, నేను రాజును కాబట్టి వైభవమంతా నాకే వస్తుంది అనుకుని, మరి నన్ను ఊరేగిస్తావా అని అడిగాడు కప్పలరాజు పాము మీద జాలితోనూ మరియు తనకి ఊరేగాలి అన్న ఆశతో. ఆ మాటకి పాము మనసులో నవ్వుకుంటూ, పడ్డావా నా ఉచ్చులో అనుకుంటూ, ఊరేగించటమేమిటి, చక్కగా నీకు అన్నీ చూపిస్తాను, ఎందుకు ఊరేగించను అని చెప్పింది ఆ పాము. ఇక ఆ కప్ప పడగ మీద ఎక్కి కూర్చుంది. చక్కగా ఆ పాము కప్పని పడగ మీద ఎక్కించుకొని కొంత దూరం తీసుకువెళ్ళింది. ఊరంతా తిప్పి చూపించింది. ఇక కొంత దూరం వెళ్ళగానే అలసిపోయినట్టు ఆయాసపడుతూ తల వేలాడదీసి కప్ప సంతోషం కాస్త నీరుగారిపోయింది.
ఇక తప్పనిసరిగా కిందకు దిగవలసి వచ్చింది. నీకు తిండి లేదు కదా, నీరసం వచ్చి ఉంటుంది, శరీరంలో బలం లేదు కదా అని కప్ప పాముతో అన్నది. అప్పుడు అవును, అందుకనే నేను మిమ్మల్ని మోయలేకపోతున్నాను, నాకు బలం లేకపోతే మిమ్మల్ని ఎలా మోయగలను చెప్పు అంటూ పాము బాధపడిపోయింది. అసలే ఇప్పటికే పాము తల మీద కూర్చొని ఊరంతా ఊరేగేసరికి ఏదో సాధించాను అన్న సంబరం కప్పకి ఇప్పటికే కలిగిపోయింది. అబ్బా, ఎప్పుడు పాము పడగ విప్పి నన్ను ఊరేగిస్తుంటే, ఆ పడగ మీద నేను కూర్చొని ఊరేగుతుంటే ఆ ఆనందమే ఆనందం కదా అనుకున్నాడు. సరే అయితే నీకు ఆకలి వేసినప్పుడల్లా ఈ చెరువులో కప్పల్ని నీ కడుపు నిండా తినేసెయ్యి, నేను నీకు అనుమతి ఇచ్చినట్లే. ఇక నీకు ఎప్పుడు కావాల్సి ఉన్నా కూడా నన్ను అనుమతి అడగవలసిన అవసరం లేదు, నీకు అసలు అక్కర్లేదు కూడా నా అనుమతి. కానీ నువ్వు తిన్న తర్వాత మాత్రం నన్ను నీ పడగ మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పాలి, ఏమంటావు అని ఆ కప్పల రాజు పాముల రాజుతో సంధి కుదుర్చుకున్నాడు. పాముల రాజు మనసులో ఉబ్బి తబ్బిబ్బైపోతూ, గొప్ప వరాన్ని ప్రసాదించారు, చాలు నాకు, ఈ జన్మకి ఇది చాలు నాకు అని చెప్పింది పాము. ఇక ఆ కప్పల రాజు చూస్తుండగానే తన కడుపు నిండా చెరువులోని కప్పలన్నింటినీ తినేస్తూ ఉంది రోజుకొకటి. మరలా తిరిగి వచ్చి ఆ కప్పని ఎక్కించుకుని ఊరేగిస్తూ ఉంది. పాముల రాజు కుట్రతో పండిన ఆలోచన ఫలించింది. పాముల రాజు చెప్పిన ఆ మాటల్ని నమ్మాడు కప్పలరాజు. పాము పడగ మీద ఊరేగుతూ కప్పలన్నిటినీ తినటానికి అంగీకరించేశాడు. ఇక పాముకి పట్టపగ్గాలు లేకపోయాయి, దానిని ఆపేవాడే లేడు. అలా కొన్ని రోజులు పాములన్నిటినీ తినేసింది. చివరగా బాగా బలంగా తయారైన ఈ కప్పల రాజును కూడా మింగేస్తే పనైపోతుంది అంటూ ఆ కప్పల రాజును కూడా మింగేసి తినేసింది హాయిగా. ఈ కథను నెమలిరాజుకు కొంగరాజు చెప్పాడు. నిజంగానే మన శత్రువు అని తెలిసి కూడా ఎంత అమాయకంగా మనం వారి చెంతకి వెళ్ళిపోతాం కదా. తప్పకుండా మన శత్రువు అని తెలిసినప్పుడు మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. గుడ్డిగా ఎదుటివాడు ఎంత ఆపదలో అపాయ పరిస్థితిలో ఉన్నా కూడా శత్రువుని మాత్రం నమ్మకూడదు, నమ్మి అత్యాశతోటి దాని దగ్గరికి పోకూడదు అని ఈ కథలోని నీతి. సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమి స్టోరీ మనం తెలుసుకోబోతున్నామో దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. మా స్టోరీస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదా. నా స్టోరీస్ మీకు మంచిగా ఉండాలి అని చెప్పాను కదా, రోజు రోజుకి మంచిగా నేర్చుకొని మీకు ఎడిటింగ్ చేస్తాను అని. అందుకనే మీకోసం ఈ మధ్య వ్యూస్ మీకు మంచిగా ఉండాలి అని వీడియోస్ కూడా ట్రై చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. Next ఎపిసోడ్లో మళ్ళీ తిరిగి కలుద్దాం. బాయ్.